శనిదేవుడు మీనరాశి ప్రవేశం. ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ శ్రీ శనీశ్వరాలయంలో విశేష పూజలు. ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం శనిదేవుడి జన్మ నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రం మరియు శని సంక్రమణం, శనిదేవుడు మీనరాశి ప్రవేశం, ఏలినాటి శని మేషరాశి ఆరంభం, మకర రాశికి ఏలినాటి శని నుండి విముక్తి రోజు కనుక శనిదేవుని పూజలకు విశేష పర్వదినమని ఉంగరాల సుబ్రహ్మణ్య శర్మ తెలియజేశారు. రామచంద్రపురం మండలం రాయల చెరువు పంచాయతీ ఛాయాపురంలో వెలసి ఉన్న శ్రీ శనీశ్వర ఆలయంలో ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం విశేష పూజలు జరుగుతాయని ఆలయ ధర్మాధికారి ఉంగరాల సుబ్రహ్మణ్య శర్మ తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శనిదేవునికి అత్యంత ప్రీతికరమైన శనివారం రోజు జన్మ నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రం, శని సంక్రమణం, మీనరాశి ప్రవేశం ఒకే రోజు రావడం చాలా విశేషం. ఈ రోజున శని ఏలినాటి ప్రారంభమయ్యే మేషరాశి వారు, అర్ధాష్టమ శని దశలో ఉన్న సింహరాశి వారు, శని విముక్తి పొందే మకర రాశి వారు శనిదేవునికి తైలాభిషేకం, శని హోమం, విశేష పూజలు, గోపూజ చేసుకోవడం వలన ఆరోగ్య, ఆర్థిక, విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు తొలగుతాయని, మనశ్శాంతి, సుఖశాంతి కలుగుతాయని తెలియజేశారు. ప్రతి శనివారం గోమాతకు విశేష పూజలు జరుగుతాయని, గోమాత పూజలో పాల్గొన్న వారికి సకల పాపాలు నివృత్తి అవుతాయని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఈ పర్వదినం రోజు శ్రీ శనీశ్వర స్వామి వారి పూజలో పాల్గొని తమ కష్టాలను తొలగించుకోవాలని వారు కోరారు. ఆలయానికి వచ్చే భక్తులకు అన్ని విధాల సౌకర్యాలు ఏర్పాటు చేశారని, అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తారని తెలియజేశారు.
సర్వం భక్తులకందరికీ విన్నపము. తిరుపతి రామచంద్రాపురం మండలం రాయలచెరువు గ్రామం చిట్టత్తూరు క్రాస్ ఛాయాపురంలో వెలిసిన శనేశ్వర క్షేత్రంలో ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీ శనివారం రోజు విశేషమైన దినము. ఎందుకంటే ఆ రోజు శని సంక్రమణ. ప్రస్తుతము రెండున్నర సంవత్సరాలుగా కుంభరాశిలో ఉంటూ ఆ రోజు శనిదేవుడు కుంభరాశి నుంచి మీన రాశిలోకి ప్రవేశమవుతారు. ఆ ఫలితంగా మే మేషరాశి వాళ్లకు ఏలినాటి శని ప్రారంభమవుతుంది. అదేవిధంగా ధనుర్రాశి వాళ్లకు అర్ధ అష్టమ శని, సింహరాశి వాళ్లకు అష్టమ శని ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ దశలు, ఈ రాసులు జరిగే వాళ్ళు ఈ సమయంలో ఇక్కడ వచ్చి శాంతి పూజ అంటే తైలాభిషేకం ద్వారా, హోమం ద్వారా శాంతింపజేసుకుని వాళ్ళ యొక్క సకల గ్రహ దోషాలు నివారించుకోవాల్సింది, శని పీడ నుంచి నివారణ పొందవలసింది అని భక్తులకు సూచించడం జరుగుతుంది. హరి ఓం. అదేవిధంగా ప్రతి శనివారం కూడా గోపూజ ఉంటుంది. ఇక్కడ గోశాల నిర్వహణలో భాగంగా ఆ గోపూజ ద్వారా కూడా ఎన్నో దోషాలను నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదే రోజు అన్నదాన కార్యక్రమము, ప్రసాద వితరణ, తీర్థప్రసాద వితరణ, తర్వాత భక్తులకు కావాల్సిన సదుపాయాలన్నీ కల్పించడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్ పాల్గొని స్వామి యొక్క కృపను పొందవలసిందిగా కోరడమైంది. హరి ఓం.